Nrusimha Jayanti రోజు నరసింహస్వామిని ఏ విధంగా పూజిస్తే శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి బయటపడవచ్చో, కోర్టు వ్యవహారాల్లో విజయం సిద్ధింపజేసుకోవచ్చో, విశేషమైనటువంటి ధనలాభాన్ని అందిపుచ్చుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నమస్కారం, Hindu Margam ఛానల్కి స్వాగతం. 2025వ సంవత్సరం మే 10వ తేదీ నృసింహ జయంతి వచ్చింది. అంటే నరసింహస్వామివారు స్తంభం నుంచి ఆవిర్భవించి హిరణ్యకశిపుడిని సంహరించిన రోజు. నృసింహ జయంతి సందర్భంగా ప్రత్యేకంగా నరసింహస్వామిని పూజించడం ద్వారా ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆది భౌతిక అనే మూడు రకాలైన తాపాల వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. శత్రుబాధలు, దృష్టిదోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. కోర్టు వ్యవహారాల్లో విజయం కలుగుతుంది. విశేషమైన ధనలాభం చేకూరుతుంది. నృసింహ జయంతి రోజు నరసింహస్వామిని ఎలా పూజించాలంటే, మీ గృహంలో పూజా గదిలో పీట మీద బియ్యపిండితో ముగ్గు వేసి, పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి అక్కడ లక్ష్మీ నరసింహస్వామి చిత్రపటాన్ని ఒక ఎరుపు రంగు వస్త్రం మీద ఉంచాలి. ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి లక్ష్మీ నరసింహస్వామి చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 9 ఒత్తులు విడిగా వేసి దీపాలు వెలిగించాలి. ఎందుకంటే కుజుడికి అధిష్టాన దైవం నరసింహస్వామి అని బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పారు. కుజుడికి ఇష్టమైన అంకె 9 కాబట్టి, కుజుడికి అధిష్టాన దైవం నరసింహస్వామి కాబట్టి నృసింహ జయంతి రోజు 9 వత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. ఆ తర్వాత లక్ష్మీ నరసింహస్వామి వారి చిత్రపటానికి ఎర్రటి మందార పూలతో కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ పూజ చేయాలి. ఆయనకి ఎరుపు రంగు పూలంటే ఎంతో ప్రీతి. ఎర్ర మందారం పూలతో, ఎర్ర గులాబీ పూలతో పూజ చేస్తూ ఓం నమో నరసింహాయన అనే మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు చదవాలి. నరసింహస్వామి 108 నామాలు చదివితే చాలా మంచిది. మొత్తం చదవలేని వాళ్ళు ఓం నమో నరసింహాయ అనే మంత్రం చదువుకోవచ్చు. అలాగే వడపప్పు పానకం నరసింహస్వామి వారికి పూజ పూర్తయ్యాక సమర్పించాలి. కర్పూర హారతి ఇచ్చాక వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించాలి. ఇలా లక్ష్మీ నరసింహస్వామిని నృసింహ జయంతి రోజు పూజించాలి. అలాగే తప్పకుండా ఆ రోజు నరసింహస్వామి ఆలయం దర్శనం చేయాలి. మీకు దగ్గర ఉన్నటువంటి నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి నరసింహస్వామి వారికి తులసిమాలను సమర్పించండి. అలాగే నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో కూర్చొని సుదర్శన మంత్రం చదవండి. ఈ సుదర్శన మంత్రాన్ని నరసింహస్వామి ఆలయంలో కూర్చొని వీలైనన్ని సార్లు పాటించండి. అలాగే నరసింహస్వామి ఆలయంలో కనీసం 9 ప్రదక్షిణలు చేయండి. నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో భక్తులకి దానమిస్తే చాలా మంచిది. నీటి కుండ దానమిచ్చిన, బెల్లపు పానకం దానమిచ్చిన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అయితే పానకం అందరికీ నరసింహస్వామి ఆలయంలో పంచిపెట్టడం ద్వారా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే నరసింహస్వామి ఆలయంలో భక్తులకి పండ్లు పంచిపెట్టిన విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. మామిడి పండ్లు పంచిపెడితే కూడా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింప చేసుకోవచ్చు. కాబట్టి 2025 మే 10వ తేదీ నృసింహ జయంతి సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. నరసింహస్వామి అనుగ్రహం ద్వారా అనారోగ్య సమస్యలు పోగొట్టుకోండి. శత్రుబాధలు, దృష్టిదోషం నుంచి బయటపడి సమస్త శుభాలను సిద్ధింప చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.